నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన లైవ్లో అంటే పర్టిక్యులర్గా టమోటో మొక్కలు, పచ్చిమిర్చి మొక్కల గురించి కొంచెం అవి సీడ్స్ ద్వారా ఎలా గ్రో చేసుకోవాలి అనేది అడగడం జరిగింది. సో చెప్పమని. సో కాబట్టి నేను ఈరోజు లైవ్లోకి వచ్చేసి మనం పచ్చిమిర్చి ప్లస్ టమోటో మొక్కల్ని సీడ్స్ ద్వారా ఎలా గ్రో చేసుకోవచ్చు అనేది మీతో షేర్ చేస్తున్నాను ఈ లైవ్లో. ఓన్లీ మనము ఈ లైవ్లోకి వచ్చేసి పచ్చిమిర్చి మొక్కల గురించి, టమోటో మొక్కల గురించి మాట్లాడుకుందాము. సీడ్స్ నుంచి ఎలా గ్రో చేసుకోవాలి అనేది. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైతే ఈ కామెంట్స్ అనేవి చేశారో ప్లీజ్ లైవ్ని విజిట్ చేసి వీటిని ఎలా గ్రో చేసుకోవాలి, ఏ టైప్ ఆఫ్లో ఈజీగా గ్రో చేసుకుంటే టోటల్గా కాపు అనేది మనం ఎంత మొత్తంలో తీసుకోగలుగుతాము అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో మనం లేట్ చేయకుండా నేను ఏమైతే సీడ్స్ నుంచి మొక్కల్ని తీసుకొచ్చానో సో వాటి మొత్తం క్లియర్ డీటెయిల్స్ అనేవి మీతో షేర్ చేస్తాను. లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో మీరు ఇక్కడ చూడొచ్చు అన్ని టమోటో మొక్కలు. జస్ట్ ఏం లేదండి, దానికి టమోటో సీడ్స్కి వచ్చేసి మనకి ఇలా పండిపోయిన టమోటోలు ఉంటాయి కదా, ఆ టమోటోలు పండిపోయిన తర్వాత వాటి యొక్క సీడ్స్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఎక్కువ పర్సంటేజ్ సాయిల్ భాగమే. మనకి సీడ్స్ తొందరగా జనరేట్ అవ్వాలి, ఇంకా జర్మినేషన్ ప్రాసెస్ అనేవి ఎక్కువ, అంటే గ్రోత్ పర్సంటేజ్ తొందరగా చూపించాలి అంటే సాయిల్ భాగం ఎక్కువ తీసుకోవాలి. సీడ్స్కైనా కానివ్వండి, మనం స్టెమ్స్తో ఏదైనా ఫ్లవర్ ప్లాంటింగ్ చేసుకుంటున్నా కానివ్వండి, ఎక్కువ భాగం మనం సాయిల్లో కనుక తీసేసుకున్నట్లయితే గ్రోత్ అనేది మీరు తొందరగా చూడగలుగుతారు. సో ఫస్ట్ కామెంట్ మనకి భవానీ గారు, హాయ్ హాయ్ అండి. మీరు సైన్స్ టీచరా లేకపోతే నేను సైన్స్ టీచరా? సో లైవ్ని లైక్ చేయండి. విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. మనం వచ్చేసి టమోటో సీడ్స్ గురించి చెప్తున్నాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదంతా కూడా ఎక్కువ సీ శాండ్లో సాయిల్ భాగం మనం ఎక్కువ యూజ్ చేస్తున్నట్లయితే మనం ఇచ్చే వాటరింగ్ ప్రాసెస్ అనేది మంచిగా ఉండడం జరుగుతుంది. ఏమైతే మనం వాటరింగ్ ప్రాసెస్లో కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి ఉంటాయో అవి తొందరగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ వెజిటేబుల్స్ వెజిటేబుల్స్‌కి వచ్చేసి ముఖ్యంగా టమోటో మొక్కలకి పీహెచ్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉండాలండి. మనము సీడ్స్ వేసిన తర్వాత కొన్ని మొలకలొస్తాయి కదా! సో, ఆ మొలకలొచ్చినప్పుడు పీహెచ్ పర్సెంటేజ్ అనేది ఎక్కువ ఉండే విధంగా చూసుకోవాలి. పీహెచ్ పర్సెంటేజ్ ఎక్కువ కావాలి అంటే మనకి సిట్రస్ లైక్ లెమన్‌లో నుంచి తీసుకోవచ్చు. లేకపోతే మోసంబి అంటే బత్తాకాయ పీల్స్ ఉంటాయి కదా! వాటిలో నుంచి కూడా మనం తీసేసుకోవచ్చు. ఓకేనా? సో, అందులో నుంచి జస్ట్ ఫ్యూ డ్రాప్స్, డ్రాప్స్ వైస్‌గా కాకుండా హాఫ్ లెమన్‌గా నేను చెప్తాను. హాఫ్ లెమన్ అనేది ఒక 7 లీటర్స్ ఆఫ్ వాటర్‌లో యాడ్ చేసేసుకొని వెజిటబుల్స్ సీడ్స్ వేసిన తర్వాత మనకి కొన్ని కొన్ని మొలకలొచ్చిన తర్వాత ఈ పీహెచ్ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్‌ని మనకి మొక్కలకి ఇచ్చినప్పుడు అవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? What soil to use Bhavani గారు? సీ శాండ్ అండి. మనకి ఇక్కడ మొత్తం జరుగుతానే ఉంటది. సారీ దొరుకుతానే ఉంటది. ఆ శాండ్‌ని మీరు తీసేసుకోండి. ఓన్లీ శాండ్ అనే కాదు, అందులో వచ్చేసి కొంచెం పర్సెంటేజ్ అనేది మనం ఎరువులు కూడా కలపాలి. సాయి గారు హాయ్. హాయ్ అండి. సాయి గారు ప్లీజ్ లైక్ చేయండి. భవానీ గారు hi, I am subscribe to your account. Thank you అండి. బట్ లైక్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేశారు, ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగా సీడ్స్‌ని ఎండపెట్టడం లేదా మనము బయట నర్సరీస్ నుంచి సీడ్స్ తెచ్చుకోవడం, ఈ ప్రాసెస్ అనేది అవాయిడ్ చేసేయండి. ఏదైతే మనకి ఒక టమోటా మొక్కల్ని మనం పెంచుకోవాలి అంటే మనం మన ఇంట్లోనే పూర్తిగా పండిపోయిన టమోటోని తీసుకొనొచ్చేసి పైనే స్ప్రింకిల్ చేసేసేయండి. ఆ తొక్కల్ని బయట పడేసేయండి. పడేసి అది స్ప్రింకిల్ చేసిన మీకు ఒక 5 డేస్‌కే మొలకలనేవి స్టార్ట్ అయిపోతా ఉంటాయి. ఆ స్టార్ట్ అయ్యే ప్రాసెస్‌లో ఈ పీహెచ్ లెవెల్ ఫెర్టిలైజర్‌ని ఇవ్వండి. ఈ ఫెర్టిలైజర్‌ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా ఇవ్వాలి అనేది ప్రీవియస్ వీడియోస్‌లో ఉంది. అండ్ రీసెంట్‌గా కూడా నేను మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. ఆ వీడియో త్వరలోనే మీ దగ్గరికి రావడం కూడా జరుగుతది. అప్పుడైనా కూడా మీరు చేయొచ్చు. లేదా ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్‌లో మీరు అది మొత్తం కూడా చేసేయొచ్చు. రెగ్యులర్ వాటరింగ్‌లో rice water plus dal water, దాల్‌లో all types of dals ఉంటాయి కదా! సో, ఆ టైప్ ఆఫ్ వాటర్ అనేది కంపల్సరీగా యూజ్ చేయండి. ఇందులో మనకి ఎన్‌పీకే అనేది 100 to 100% ఉండడం జరుగుతది. వీటికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ మనము ప్రిపేర్ చేసి ఇవ్వాలి అన్న ప్రాసెసే లేదండి. ఓకేనా? సో, వీటికి జస్ట్ ఈ ఫ్యూ ఫెర్టిలైజర్స్ అనేవి మీరు ఇచ్చినట్లయితే తొందరగా మనం ఈ పచ్చిమిర్చి మొక్కల్ని, ఆ టమోటో మొక్కల్ని గ్రోత్ చేసుకోగలుగుతాము. ఓకేనా? సో, భవానీ గారు I am chemistry teacher. Okay. అవునా అండి? ఓకే. ఓకే. మంచిది. సో, నెక్స్ట్ వచ్చేసి ఏం మాట్లాడుతున్నాం మనము?
సో నేనైతే ఏం మాట్లాడుతున్నానో కొంచెం మర్చిపోయాను, నాకు గుర్తు రావట్లేదు. సో ఈ ఫర్టిలైజర్స్, ఫ్యూ ఫర్టిలైజర్స్ మాత్రమే నేను యూజ్ చేశాను. నేను యూజ్ చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ అనేది మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలా మనము ఏమైతే రీసెంట్గా గులాబీ మొక్కల గురించి చిగుర్లు ఎలా రావాలి అనేది మనం ఒక లైవ్ అనేది తీసుకున్నాము. ఆ లైవ్లో ఆ చిగుర్లు ఎంత అందంగా ఉన్నాయి అండ్ వాటిని మనం ఎంత ఈజీగా గ్రోత్ చేసుకోగలిగాము అనేది కూడా మీరు చూశారు. సో ఆ వేలో మనము ఈ చాలామంది పచ్చిమిర్చి టమోటో మొక్కల గురించి అడగడం జరిగింది. వాటిని మనం ఇంట్లోనే సీడ్స్ ద్వారా ప్రిపేర్ చేసే విధంగా ఇవ్వాలి అనేసి మనము మాట్లాడుకుంటా ఉన్నాము. సో నేను ఎన్పీకే గురించి మాట్లాడుతున్నాను కదా. ఓకే ఓకే, మనకి ఎన్పీకే కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉండాలండి, ప్రతి మొక్కకి ఉండాలి. ఈవెన్ వెజిటేబుల్ మొక్కల్లో ఎక్కువగా ఉండడం మూలంగా మనం ఆ వెజిటేబుల్స్ని ఎక్కువగా తీసుకోగలుగుతాము. ఓకేనా? సో ఈ ఎన్పీకే అనేది మనకి రైస్ వాటర్లో, ఆల్ టైప్స్ ఆఫ్ దాల్ కడిగిన వాటర్లో ఉండడం జరుగుతుంది. ప్లస్ పిహెచ్ లెవెల్స్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఎరువులు అనేవి ఎవ్రీ మనము ఒక్కసారి సీడ్స్ వేసిన వెంటనే కాకుండా సీడ్స్ వేసినప్పుడు మనం ఎక్కువ పర్సంటేజ్ సాయిల్ భాగం అనేది యాడ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత కొంచెం మొక్కలు ఇంత టైప్ ఆఫ్ ఎదిగిన తర్వాత ఎరువులు అనేవి కంపల్సరీ ఇవ్వాలి. ఆ ఎరువుల్లో మీరు కౌ మాన్యూర్ ఇవ్వచ్చు లేదా గోట్ మాన్యూర్ ఇవ్వచ్చు. ఇలా మీరు 15 డేస్కి ఒకసారి వెజిటేబుల్స్ మొక్కలకి ఈ మాన్యూర్ అనేది 15 డేస్కి ఒకసారి కంపల్సరీ. ఇక్కడ మీరు చూస్తున్న పచ్చిమిర్చి, టమోటో అనే కాదండి, ఆల్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ ఎవరైతే పెంచుతున్నారో వాటన్నిటికీ కూడా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఈ ఎరువు అనేది కంపల్సరీగా ఇవ్వాలి. వీటితో పాటు వర్మీ కంపోస్ట్ అనేది కూడా మీరు యాడ్ చేయొచ్చు, లేదా కిచెన్ కంపోస్ట్ అయినా కూడా మీరు యాడ్ చేయొచ్చు. ఓకేనా? సో మనీ గారు హాయ్ మేడం, మాకు ప్లాంట్స్ ఇలాగా రావట్లేదు, సజెస్ట్ చేయగలరా ప్లీజ్? అఫ్కోర్స్ వస్తాయండి, ఎందుకు రావు. మీరు నేను చెప్పే అన్ని ఫర్టిలైజర్స్ని కంటిన్యూస్లీ ఫాలో అవుతున్నట్లయితే మీకు తప్పకుండా రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్టార్టింగ్ నుంచి ఎన్పీకే ఉన్న ఫర్టిలైజర్స్ లైక్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో రైస్ కడిగిన వాటర్ యాడ్ చేయండి. అంటే మీరు రీసెంట్గా ఇప్పుడు చూస్తున్నారు, మళ్ళీ కొంతమందికి డౌట్ రావచ్చు, పద్దాకలు మీరు రైస్ కడిగిన వాటర్ అంటున్నారు ఏంటి అనేసి. సో అందులో ఉన్న బెనిఫిట్స్ మనకి వేరే వాటిలో మనము ఏమైతే 4 డేస్కి ఒకసారి, weekly once, monthly twice, monthly thrice ఎలాగైతే మనం ఇచ్చుకొని ఉంటామో ఫర్టిలైజర్స్, వాటిలో కూడా అన్ని గుణాలు అనేవి ఉండవు. కాబట్టి బేసిక్స్ అనేవి సాయిల్ భాగం మంచిగా ఉండాలి. సాయిల్ భాగం పూర్తిగా తడిగా ఉంటే మాత్రం మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానివ్వండి వర్క్ అవ్వదు. ప్రతి ఒక్క ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు సాయిల్ భాగం పొడిగా ఉండాలి. ఇలా మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఇది ఎంత పొడిగా ఉంది అనేసి. జస్ట్ మనం ఆ వేర్లతో తీస్తుంటేనే వచ్చేస్తుంది. మనం టూల్స్ అవేమీ కూడా యూజ్ చేయట్లేదు. సో అలా ఉండాలి. సాయిల్ మిక్సింగ్ అనేది మంచిగా ఉండాలి. ఆఫ్టర్ మిక్సింగ్ మనం ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయాలి. మీకు ఒక ఫర్టిలైజర్ గురించి కావాలి అంటే నేను ఆ ఫర్టిలైజర్ గురించి క్లారిటీ ఇస్తాను, మీరు అడగండి, ఓకేనా? సో అండ్ రీసెంట్గా నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. ఆ వీడియో మీరు చూసినట్లయితే మీకు తప్పకుండా రిజల్ట్ అనేది ఉండిద్దండి. ఏ మొక్కకి అయినా కానివ్వండి, మనము ప్రాసెస్ కరెక్ట్గా చేస్తే రిజల్ట్ కంపల్సరీగా ఉంటాయి. సో ఇలాగా నెక్స్ట్ వచ్చేసి మనకి పచ్చిమిర్చి చెట్లని మనం ఎలా వేసుకోవాలి, వాటిని కూడా మనం సీడ్స్ బయట నుంచి తీసుకొని రావాలా అంటే వీటికి కూడా మనం సీడ్స్ బయట నుంచి తీసుకొని రావాల్సిన అవసరం లేదండి. ఏమైతే మనము మన కిచెన్లో ఎండుమిర్చి తెలుసు కదా, సో ఆ ఎండుమిర్చి సీడ్స్ అనేవి ఉంటాయి. సో ఆ సీడ్స్ తీసుకొని వచ్చేసి సేమ్ ప్రాసెస్ మీరు సాయిల్ భాగంలో గార్డెనింగ్ సాయిల్ యాడ్ చేసేసి వేసేసినట్లయితే ఇలానే ప్రతి సీడ్ కూడా మీకు పూర్తిగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఏ ఒక్క సీడ్ కూడా గ్రోత్ అవ్వకుండా పాడవడం అనేది జరగదు. దాన్ని మీరు సోక్ చేయాలి అంటే వన్ నైట్ తడిగుడ్డలో పెట్టాలి అలా ఏమీ లేదండి. ఎప్పుడైతే మీరు వేసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ ప్రాసెస్లో మీరు జస్ట్ తీసుకొని వచ్చేసి సాయిల్ మిక్సింగ్ చేసేయండి. సాయిల్ మిక్సింగ్లో వచ్చేసి ఒక 40% సీ శాండ్ ఉండే విధంగా, 30% గార్డెనింగ్ సాయిల్, మిగతా 30% వచ్చేసి కోకోపీట్ ప్లస్ నీమ్ పౌడర్, అదేవిధంగా కౌ మాన్యూర్ ఉండే విధంగా వేయండి, ఓకేనా? సో ఈ కౌ మాన్యూర్ అనేది మీరు ఇప్పుడు కూడా వేయొచ్చు, లేదా కొంచెం మొలకలు వచ్చిన తర్వాత ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అయినా కూడా మీరు వేయొచ్చు. సాయిల్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే ముందే వేయండి. వెజిటేబుల్ వేస్టేజెస్ ఏమైనా ఉంటే ముందు వేసేసి సాయిల్ భాగం ఒక 30% వీటికన్నా ఎక్కువ ఉండే విధంగా చూసేసుకొని వేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా మొక్కలు అనేవి గ్రోత్ అవుతాయి, సరేనా? సో ఇలా ఇచ్చేసిన తర్వాత సేమ్ మనం టమోటో మొక్కకి గురించి మాట్లాడుకున్నాం కదా, ఈ టమోటో మొక్కకి pH levels అనేవి కొంచెం మొలకలు వచ్చిన తర్వాత ఇవ్వాలి. సేమ్ మన పచ్చిమిర్చి మొక్క కూడా అదే విధంగా ఉండాలి. ఇలా ఒక బుషీనెస్గా రావాలి అంటే మనకి కొంచెం ఎదిగిన తర్వాత పించింగ్ ప్రాసెస్ చేయండి. మనకి కొన్ని కొన్ని చిగుర్లు అనేవి రావడం జరుగుతాయి. ఆ చిగుళ్ళు వచ్చినప్పుడు పించింగ్ ప్రాసెస్ చేయండి. పించింగ్ ప్రాసెస్ చేస్తే మనకి ఇలా మీరు చూస్తున్నారు కదా, బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. పించింగ్ ప్రాసెస్ చేసుకున్నప్పుడు ఇలా బ్రాంచెస్ స్టార్ట్ అయిపోయి ఫ్లవర్స్ మీరు చూస్తున్నారా, ఇక్కడ అన్నీ కూడా ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి. సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా టోటల్గా ఏమైతే బ్రాంచెస్ స్టార్ట్ అవుతున్నాయో ఆ బ్రాంచెస్ నుంచి ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ నుంచి ఇలా పచ్చిమిర్చి అనేది రావడం జరుగుతుంది. చాలా సింపుల్ మనకి, అంటే ఇవి రెగ్యులర్గా మనకి ఇంట్లో యూజ్ అయ్యే వస్తువులు, ఆ కిచెన్కి రిలేటెడ్. సో మనకి కిచెన్కి వచ్చేసరికి టమోటోస్, పచ్చిమిర్చి అవి లేకుండా అయితే వర్క్ అయితే జరగదు. ఇలాగా ఆర్గానిక్గా పెంచుకోవాలి అనుకుంటే మాత్రం మీరు బయట నర్సరీస్కి వెళ్ళి సీడ్స్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అండ్ సీడ్స్ కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ ప్రాసెస్లో మనం మొక్కలకి ఇవ్వాలి అనేది కూడా ఏమీ అవసరం లేదు. ఓకేనా? సో జస్ట్ ఇలా మనము ఇంట్లో టమోటోస్ని, ఎండుమిర్చి సీడ్స్ని తీసేసుకొని ఇలా మనం సాయిల్ భాగంలో ఇచ్చేసుకొని కంటిన్యూస్లీ రైస్ వాటర్ ఇచ్చేసేయండి. కొంచెం మొలకలు వచ్చిన తర్వాత pH level ఉండే విధంగా ఆ సిట్రస్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. దాని తర్వాత మనము ఒక ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కౌ మాన్యూర్ కానీ, గోట్ మాన్యూర్ కానీ, లేదా వర్మీ కంపోస్ట్ లేదా కిచెన్ కంపోస్ట్ యాడ్ చేయండి. దీనికి ముందు మనము పించింగ్ అనేది చాలా అవసరం. ఓకేనా? సో పించింగ్ చేసుకుంటే బ్రాంచెస్ అనేవి ఎక్కువ స్టార్ట్ అవుతాయి. మనకి బ్రాంచెస్ ఎక్కువ స్టార్ట్ అవ్వడం వల్ల యూజెస్ ఏంటి అంటే కాపు అనేది చాలా చాలా ఎక్కువగా ఉండడం జరుగుతాయి. సో మీకు ఇక్కడ చూడొచ్చు, ఈ ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. మొన్న ఇక్కడ మొత్తం టమోటోస్ అనేవి ఉన్నాయి. సో మన మిద్దె మీదకి మంకీ వచ్చేసింది, వచ్చేసి టమోటోస్ అన్నీ కూడా కట్ చేసింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టైం వచ్చింది. ఓకేనా? సో అలా ఇక్కడ ఉన్న టమోటోస్ అన్నీ కూడా తీసే ఆల్మోస్ట్ పండిపోవడానికి వచ్చాయి. చాలా పెద్ద టమోటోస్ అవి కట్ చేశాయి. ఎలాగో ఇక్కడ మాత్రమే తీసేసాయి. ఇంకా మొత్తం టోటల్ ప్రాసెస్ అయితే ఏమీ ఖరాబ్ చేయలేదు, అంత మంచిగానే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మీకు ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతాం జరుగుతుంది. సో పించింగ్ ప్రాసెస్ మనం చేసేసుకుంటే దీనికి ఓ స్టెమ్స్ కటింగ్ వద్దండి. జస్ట్ ఏదైతే ఒక మొక్క గ్రోత్ అవుతుందో అప్పుడు మాత్రమే పించింగ్ ప్రాసెస్ చేయండి. స్టెమ్స్ కటింగ్స్ అస్సలు వద్దు. పించ్ ప్రాసెస్ చేసినప్పుడు ఇలా సైడ్కి అనేవి బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇలా బ్రాంచెస్ స్టార్ట్ అయిపోయి ప్రతి బ్రాంచ్కి, ప్రతి చిన్న బ్రాంచ్కి కూడా ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఇదిగోండి పచ్చిమిరపకాయలు స్టార్ట్ అయిపోయాయి. సో ఇక్కడ తర్వాత సో తర్వాత ఇవన్నీ కూడా ఫ్లవర్స్ త్వరలోనే మనకి మిర్చి అనేది స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా? మనీ గారు ఇలాగే ట్రై చేస్తాను. Thank you madam. సరేనండి, అలాగే ట్రై చేయండి. భవానీ గారు చాలా ఇంట్రెస్టెడ్. ఓకే. సో ఇలాగైతే నేను పచ్చిమిర్చి టమోటో మొక్కల్ని చాలా సింపుల్గా సీడ్స్ అనేవి కొనకుండా ఇలా నేను గ్రో చేయడం జరుగుతుంది. సో మీరు ఎలా గ్రో చేస్తారు ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఎవరైతే మనకి ఈ వీడియో అనేది రిక్వెస్ట్ చేయడం జరిగిందో సో వాళ్ళ దగ్గరికి ఈ లైవ్ అనేది రీచ్ అవుతుంది. సో ఆల్మోస్ట్ చూస్తున్నారు కూడా ఎవరైతే అడిగారో వాళ్ళందరూ కూడా. సో ఇంకా మీకు ఏమైనా ప్లాంట్స్కి గురించి కానివ్వండి, లేదా మన మొక్కలు ఫ్లవర్ ప్లాంట్స్కి ఫర్టిలైజర్స్ గురించి కానివ్వండి, ఏమైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి అన్ని డౌట్స్ అనేవి మీరు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయొచ్చు. ఇలా లైవ్లో మనం మాట్లాడుకుందాము. ఫర్దర్గా అన్ని వీడియోస్లో కూడా మనము వీటి గురించి మాట్లాడుకుందాము. ఓకేనా? సో ఈ టమోటోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ మళ్ళీ కూడా ఇదిగోండి అన్ని ఎన్ని టమోటోస్ ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. మళ్ళీ ఇక్కడ ఫ్లేవర్ కూడా స్టార్ట్ అవుతుంది. సేమ్ మనకి టమోటోస్ స్టార్ట్ అయిపోయాయి, ఇంకా న్యూ ఫ్లేవర్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి చూసారా? సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఓకే భవానీ గారు, మీరు ఇది కౌంటింగ్ చేస్తున్నారా? సో మనకి స్టార్టింగేనండి, స్టార్టింగ్ ఫుల్గా ఏమైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్కి 10 మినిట్స్ వరకు మన లైవ్ అనేది కంటిన్యూస్లీ రన్ అవ్వడం జరుగుతుంది మంచిగా. సో నెక్స్ట్ అనేది ఎవరికైనా స్కిప్పింగ్ అలవాటే కదా, సో స్కిప్పింగ్ అలవాటు చేస్తూ ఉంటారు. ఫర్దర్గా మన వీడియోస్ అనేవి ఆల్మోస్ట్ అందరి దగ్గర కూడా రీచ్ అవుతాయి. ఒకసారి లైవ్ అయిన తర్వాత కూడా వన్స్ మన ఛానల్ని విజిట్ చేసి చూడండి, సరేనా? సో నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, మనం దీన్ని చూసుకోలేదు, మర్చిపోయాం. సో ఇదిగోండి, చూసారా? సో టుడే టమోటో మొక్కల గురించి, పచ్చిమిర్చి మొక్కల గురించి అండ్ సీడ్స్ నుంచి ఎలా మనం మొక్కల్ని గ్రోత్ చేసుకోవచ్చు అనేది మనం మాట్లాడుకోవడం జరిగింది. సో ఈ లైవ్ మీకు ఎలా అనిపించిందో ఆఫ్టర్ that once video అనేది మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ మనం మాట్లాడుకుందాము టుమారో లైవ్లో, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మన లైవ్స్కి, వీడియోస్కి, షార్ట్స్కి, కమ్యూనిటీ పోస్ట్కి అన్నిటికీ కూడా లైక్ చేయండి. మీ దగ్గర నుంచి సపోర్ట్ అంటే మీరు చూస్తున్న ఎవ్రీ వీడియోని లైక్ చేయాలి. సో అలా మీరు లైక్ చేయండి. ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ అంటే చాలామందికి కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ గురించి తెలియకుండా ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ అనేవి రీచ్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.